హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా చికెన్ని వాష్ చేసుకొని తీసుకొని ఆ చికెన్ని వాటరు, ఉప్పు, షాజీరా వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. అది అలా ఉడికేలోపు మనం ఫ్రైకి కావాల్సిన ఆనియన్స్ కట్ చేసుకుందాము. నేను తీసుకున్న దానికి ఒక ఆనియన్ మాత్రమే వేసుకుంటున్నాను గ్రేవీ కోసం. ఒక ఆనియన్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈలోపు ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆ కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని అందులో వేసేసుకొని ఫ్రై చేసుకుంటాను. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, ధనియా జీరా పౌడర్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అవన్నీ వేసుకొని బాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం కూడా కర్రీలోకి సరిపడా ఇప్పుడే వేసేసుకోవాలి. కర్రీ మొత్తానికి సరిపోయేంత కారం వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. మనం ఆల్రెడీ చికెన్ ఉడికించుకునే దాంట్లో ఉప్పు వేసుకున్నాం కదా, సో ఇందులో చూసుకుంటూ వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. ఆ కరివేపాకు అదనంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్నాం కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసుకొని ఆ పీసెస్ బాగా వేగే మంచి కలర్ వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. ఆ వాటర్ని వేస్ట్ చేయకండి, అవి అలానే పెట్టుకోండి, మనకి బిర్యానీలోకి పనికొస్తాయి. వాటన్నిటిని అవి పట్టేలాగా బాగా కలిపేసుకొని అందులోకి కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని వాటంతటికి బాగా పట్టేలాగా కలిపేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను.
అది ఆల్రెడీ ఉడికించుకున్న చికెన్ కాబట్టి మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అవి అవి ఫ్రై అయ్యేలోపు మనము ఒక గిన్నె పెట్టుకొని అందులో బటర్ కానీ గీ కానీ వేసుకొని ఆయిల్ వేసుకొని అందులోకి చెక్క, లవంగం, బిర్యానీ హోల్ మసాలా అన్నీ అందులో వేసేసుకొని అవి బాగా ఫ్రై చేసుకొని తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి కరివేపాకు అయితే మస్ట్ అండ్ should అండి. దాని నుండి బాగా ఫ్లేవర్ అనేది వస్తుంది. కరివేపాకు అయితే కావాలి. అవి బాగా ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్లోకి అయ్యేంత దాకా ఫ్రై చేస్తూ ఉండాలి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అందులో బిర్యానీ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసేసుకొని కలిపేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. దానికి ఆ వాటర్ని మెజర్ చేసుకొని పోసుకున్నాను. వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుంటున్నాను. నాకు ఉడికించుకున్న water one and half glass వచ్చింది. ఇంకొక హాఫ్ గ్లాసు నార్మల్ వాటర్ పోసుకొని సాల్ట్ అవన్నీ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. ఆ వాటర్లో ఆల్రెడీ సాల్ట్ మనం వేసుకున్నాం కాబట్టి బిర్యానీలోకి మనం సాల్ట్ వేసేటప్పుడు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ వాటర్ మరిగేలోపు మనం ఇట్లా ఫ్రై చేసుకోవడానికి పక్కన పెట్టాం కదా, అది ఎట్లా ఫ్రై అయిందో ఒకసారి చూసుకొని బాగా కలుపుకోండి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. ఈలోపు ఆ వాటర్ మరుగుతూ ఉంటాయి. మరుగుతున్నప్పుడు ఉప్పు చూసుకొని అందులో నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ఈలోపు బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ బియ్యాన్ని అందులో యాడ్ చేసేసుకొని ఉడికించుకోవడమే. అవి బాగా ఆ అన్నం బాగా ఉడికిపోయిన ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం ఆ ఫ్రైని బాగా ఫ్రై అయిన తర్వాత లేదో చూసుకొని దాని మీద కొంచెం కొత్తిమీరతో వేసుకొని గార్నిష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి బిర్యానీ రైస్ అనేది ఉడుకుతూ ఉంటుంది. ఫ్రై చూసారు కదా ఎంత బాగా అయిందో, అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయ్యేదాకా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు రైస్ అవుతూ ఉంటుంది. ఆ రైస్ కూడా ఉడికిపోయిన తర్వాత అట్లా ఉడికిన తర్వాత మనం ఈ ఫ్రై పీసెస్ని దాని మీద వేసుకొని ఆ గ్రేవీతో అడ్జస్ట్ చేసుకుంటూ అట్లా పైన వేసుకుంటూ ఉండాలండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇట్లా.
ఈలోపు ఒక రెండు గుడ్లు కూడా ఉడికించేసుకొని నేను పక్కన పెట్టుకున్నానండి. వాటంతటిని చుట్టూతా అట్లాగా వేసేసుకొని ఆ గ్రేవీని కూడా మొత్తం స్ప్రెడ్ చేసుకొని అట్లా వేసుకోండి. అట్లా వేసేసుకున్న తర్వాత రెండు గుడ్లు ఉడకబెట్టుకున్నాను. వాటిని షెల్ తీసి మధ్యలో అట్లా స్పేస్ ఉంచాను కదా, అలా మధ్యలో పెట్టుకోవడమేనండి. ఆనియన్స్ని కూడా కట్ చేసేసుకొని పెరుగు చట్నీ కూడా తయారు చేసేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ. మంచి కలర్తో, నేను ఎటువంటి ఫుడ్ కలర్ని యాడ్ చేయలేదండి, అయినా సరే చూసారు కదా ఎంత మంచి కలర్తో చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. అట్లా మా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీతో మేము ఎట్లా ఎంజాయ్ చేసాము. ఆనియన్స్తో రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please like, share and